Telugu Desam party cluster unit ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే పార్టీ కార్యకర్తలందరికీ ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసేదానికి ముఖ్య కారణము తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆరోగ్యం బాగాలేకుండా చనిపోతే ఎటువంటి పరిస్థితుల్లో ప్రమాదం వర్తించదు. ఇది కేవలము యాక్సిడెంట్ పాలసీ మాత్రమే కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఏ కార్యకర్త అయినా ప్రమాదవశాత్తు చనిపోతే గిన 15 రోజుల లోపల అందరూ తెలుసుకోవాలని కూడా కోరుతున్నాము. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున మీటింగ్లు పెట్టి రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యూన్సీ కండక్ట్ చేయాల్సిన బాధ్యత ఆ క్లస్టర్ ఇన్ఛార్జిది, ఆ బూత్ ఇన్ఛార్జ్.
ఈరోజు టికెట్ ఇచ్చి, టికెట్ ఇప్పించి నన్ను ఎమ్మెల్యేలు చేసింది మీరు. మీరందరూ ఓట్లేసి ప్రొద్దుటూరులో ఎక్కడ అన్యాయాలు అక్రమాలు జరగకుండా ఉండాలా? గతంలో 5 టర్ములు నిలబడిన సందర్భంలో ఎక్కడ ఏ ప్రజలకు ఇబ్బంది జరగకుండా న్యాయంగా ఉన్నారు కాబట్టి ఈ 10 సంవత్సరాల్లో విపరీతమైన దోపిడీదారులు ప్రొద్దుటూరులో ఉన్నారు. ఆ ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారు కాబట్టి మమ్మల్ని కూడా దోచుకుంటారనే ఒక మంచి ఆలోచనతో ప్రజలందరూ కూడా ఆలోచించి నాకు టికెట్ కావాలని కోరుకోవడం జరిగింది. నా మీద ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో చివరి రోజు వరకు అదే నమ్మకంతో మీకు పనిచేస్తాను. ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేదు. అవినీతికి ఎవరన్నా పాల్పడి దౌర్జన్యాలు చేస్తే పూర్తిగా చెప్తా, మీరు నా దృష్టికి తీసుకురండి. అన్యాయాలు అక్రమాలు ఒకరి భూములు ఒకరు ఆక్రమించుకోవడం కానీ, ఒకరి భూములకు దౌర్జన్యాలు వేయడం కానీ ఏం చేసినా కూడా నేను పూర్తి రక్షణ ఉంటాను. అందరికీ కూడా ఎప్పుడు కూడా నాతో మాట్లాడండి. మీకు అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరు నాతో మాట్లాడచ్చు. నా దగ్గరికి రావాల్సింది, నాకు వచ్చి మాట్లాడాలంటే నా దగ్గరికి ఎవరు అవసరం లేదు. నేను కూర్చుంటా, ఎవరు వచ్చినా మాట్లాడతా. ఏమయ్యా కూర్చో అంటా. వచ్చిన తర్వాత నీ పని ఏమంటే అడుగుతా, వాళ్ళ పని ఏంటో చెప్తా. రాత్రి మొదలైనా కూడా ప్రొద్దుటూరులో దుర్మార్గాన్ని పూర్తిగా అణచివేసే దాంట్లో ఎక్కడ కూడా మేమందరూ ఎప్పుడు కూడా మీకు అనుకూలంగానే ఉంటాం తప్పక ఎక్కడ ఎవరు ఎటువంటి అవాంతర పరిస్థితులు జరగకుండా తప్పకుండా చూస్తాం. నన్ను ప్రజలు కావాలని అనుకున్నారు. ఏమి వరదరాజులు అయితే మాకు ఇబ్బంది లేదని. దాని ప్రకారం గతంలో కూడా మీకు ఇచ్చిన అధికారాన్ని నా కుటుంబానికి ఒక్కరోజు కూడా ఉపయోగించుకోలే. నాకు ఇచ్చిన ఈ 40 సంవత్సరాలు, 30 సంవత్సరాల అధికారాన్ని పూర్తిగా ప్రజల కోసం వినియోగిస్తారు కానీ నా కుటుంబం కోసం ఒక్కరోజు కూడా ఈ అధికారాన్ని వాడుకోను.
అందరూ చూస్తున్నారు మీరు అందరూ కూడా అధికారం వచ్చిన వెంటనే ఎట్లుంటారని. ఇప్పటికీ మనం 10 నెలలు అయింది, అప్పుడు ఎట్లున్నాను నేను ఇప్పుడు ఎట్లా ఉంటా, భవిష్యత్తులో ఉండబోతా. చనిపోయే చివరి రోజు వరకు ఇదే నీతివంతంగా నేను బతికి చనిపోతాను తప్ప ఎక్కడ కూడా తప్పు చేయను. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా బంధువులు ఏదో చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు, అందరికీ నేను కాయలు కాదు. నా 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 కుటుంబ పరిధి మా రాధానగర్లో ఉండబడిన మా అన్నదమ్ముళ్ళు మా కుటుంబం ఎవరైనా కూడా ఎలాంటి తప్పు చేయము, తప్పు చేసి బతకాల్సిన అవసరం మాకు లేదు. మా తల్లిదండ్రులు ఇచ్చిపోయిన భూములు ఉన్నాయి మాకు, దాంట్లో బతుకుతున్నాం, గ్రామీణ ప్రాంతంలోనే ఉంటాను మేము. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఎవరో వాళ్ళు వీళ్ళు MLA గారు చెప్పినారని అధికారుల దగ్గర పోయి చెప్పడము, పోలీసుల దగ్గర పోయి చెప్పడము అవన్నీ చేస్తే మాత్రం వాళ్ళ మీద చర్యలు తీసుకోమని ఖచ్చితంగా చెప్తాం. ఎందుకంటే రకరకాల ప్రజలు ఉంటారు, అమాయకులు ఉంటారు, అనాథలు ఉంటారు, భర్త లేని వాళ్ళు ఉంటారు. అందరూ వీళ్ళందరూ కూడా వాళ్ళు ఏదో లేరు లేదని వాళ్ళ మీద భూములు గుంజుకోవడం ప్రయత్నం చేయడం కానీ, ఆస్తులు కొనుక్కునే ప్రయత్నాలు కానీ ఎక్కడన్నా జరగడం అనేది ప్రొద్దుటూరులో జరిగేది లేదు. అటువంటి పరిస్థితులు ఎక్కడ ఉంటే నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా వారిని మనం దీంట్లో న్యాయం ధర్మం పాటించడంలో తమ మనం తేడా ఉండదు, తప్పకుండా ధర్మం వైపు న్యాయం వైపు నిలబడతాం. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి పరిస్థితి కావాలని మీరందరూ కోరుకున్నారు కాబట్టి, సర్వేలలో నా పేరు మీరు ప్రపోజల్ చేశారు కాబట్టి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరి సహకారంతో నేను గెలిస్తే మీరందరూ గెలిచినట్టుగా భావించుకొని మీరందరూ పనిచేసినారు. ప్రతి ఒక్క కార్యకర్త వారు వీరు అనేది లేకుండా ప్రతి ఒక్క కార్యకర్త ప్రొద్దుటూరు వరదరాజులరెడ్డి గెలిస్తే మేము గెలిచినట్టుగా భావించుకొని ప్రతి ఒక్కరూ పనిచేసినారు కాబట్టి మనం మంచి మెజారిటీతో ప్రొద్దుటూరులో గెలవడం జరిగింది.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.